ఏదో నువ్విచ్చే ప్రాధాన్యత ఎంత దేవుని సేవకునికి? దైవజనుడు మా కుటుంబంలో ఒక సభ్యుడు అనే భావన నీకుందా? దేవుని సేవకుడు మా కొరకు నూర్చెడి ఎద్దుగా ఆయన పనిచేస్తూ ఉన్నాడు. కళ్ళము తొక్కుచున్న ఎద్దుగా ఆయన పనిచేస్తూ ఉన్నాడు. మా కొరకు దేవుని సేవకుల కుటుంబం వాళ్ళ జీవితాలే సమర్పించుకున్నారు. వారు వేరే పని చేసుకోలేస్తారు. చేసుకోలేమా? ఏమండి, మాకు కాళ్ళు చేతులు బాగలేవా? మాకు తెలివితేటలు లేవా? మాకు చదువు లేదా? పని చేసుకోలేమా? దేవుడు అప్పచెప్పిన పని ఈ పని, ఇంకెంతకు మించినా వేరే పని మాకు వద్దు అని చెప్పేసి, దేవా నీవు మాకు అప్పచెప్పిన ప్రజల్ని మీ రాజ్యం కోసం సిద్ధం చేస్తామయ్యా అని ఈ పని కోసం జీవితాలే సమర్పించాం దేవుని సేవకులంగా. వేరే వేరే వాళ్ళు ఉన్నారు పని చేసుకునే వాళ్ళు, వాళ్ళ గురించి నాకు అవసరం లేదు. నేను అంటాను వాళ్ళ గురించి ఒక మాట చెప్పాల్సి వస్తే, వాళ్ళు నా దృష్టికి దేవుని సేవకులే కాదు. వాళ్ళు ఒకవైపు సేవ చేస్తూ ఇంకొక వైపు పని చేస్తున్నారంటే వాక్యానుసారంగా నేను చెప్పగలుగుతాను, వారు దేవుని సేవకులే కాదు. వాళ్ళ పేరుకు ముందు పాస్టర్ అని పెడతారు కొంతమంది. అయితే పాస్టర్ అని పెట్టే ముందు నేను చాలాసార్లు అనుకున్నా, ఏమని పెట్టాలి తెలుసా? పార్ట్ టైం పాస్టర్ అని పెట్టాలి. Part time pastor, full time pastor కాదు, పార్ట్ టైం పాస్టర్ అని రాసుకోవాలి వాళ్ళు. కానీ అటు రాసుకోవట్లే, మరి సిగ్గు అనిపించిందిగా. ఎందుకంటే అపోస్తలులైన వారు దేవుని చేత పిలువబడ్డప్పుడు వాళ్ళు పనిచేసే వాళ్ళే, ఆ పని వదిలిపెట్టి వచ్చారు. మరలా సీమోను పేతురు పనికి వెళ్తేనే దేవుడు అన్నాడు కదా, సీమోను పేతురు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? అవును ప్రభువా, నేను ప్రేమిస్తాను. అయితే నా గొర్రె పిల్లల్ని కాయి, నా గొర్రెల్ని మేపు, నా గొర్రె పిల్లల్ని మేపు అని చెప్పాడు తప్ప మళ్ళీ చేపలు పట్టుకోని ఆయన, ఈ పని కూడా చేయను ఆయన అని బతిలాడలేదు దేవుడు. హల్లెలూయా. దేవుని సేవకులంగా పని చేసుకోగలం, ఆ సామర్థ్యం ఉంది, ఆ తెలివితేటలు ఉన్నాయి, ఆ జ్ఞానం ఉంది, దేవుడిచ్చాడు. కానీ పెంటతో సమానంగా ఎంచుకున్నాం. అపోస్తలుడైన పౌలు గారు అంటాడు, ఏవేవి నాకు లాభకరములై ఉన్నవో వాటిని పెంటతో సమానంగా ఎంచుకున్నాను దేవుని పని నిమిత్తమై, దేవుడు అప్పచెప్పిన ఈ పని నిమిత్తం, ఈ పని చేయడానికి.